హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మలుగు చేప అంటారు ఫ్రెండ్స్. అయితే మా సైడ్ అయితే మేమైతే అట్లా అంటాం. అయితే ఇది ఏమవుతుందంటే ఇది సేమ్ మన పాము టైప్ ఉంటుంది. చూడండి, మీరు కూడా చాలా చూసింటారు. అయితే ఇది ఎక్కువ గాలాలకు పడుతుంది, వలలకు సామాన్యంగా పడదనమాట. అయితే ఇది ఒక చెరువులో కొనకరావడం అయితే జరిగింది. నేను కాదు, మా అన్న, తెలిసిన అన్న కొనుక్కొచ్చిన అనమాట. ఆయన చెప్పింది ప్రకారం అయితే ఇది 4 కేజీలన్నర ఉంది అని చెప్పిండు అనమాట. 70 రూపీస్ కేజీ లెక్కన ఇచ్చిండు. అయితే ఇంకా లైవ్ ఫిష్ అనమాట, బతికే ఉంది, సామాన్యంగా చావదు. అయితే చాలా పెద్దగా ఉంది, అదనమాట సంగతి. ఇది ఎట్లా ఉంటుందంటే ఈల్ చేప పోలి ఉంటుందన్నమాట. ఇది సముద్రాల్లో ఈల్ చేప అంటే పట్టుకుంటే కరెంట్ షాక్ కొడుతుంది కదా, ఈల్ చేప అంటారు దాన్ని. అయితే అలాగే ఉంటుంది, సేమ్ అట్లనే ఉంటుంది. సో అయితే కాకపోతే మరి దీనికి కరెంట్ షాక్ కొట్టదేమో, నాకు కొట్టదు, నేనైతే చూడలేదు ఎప్పుడు. అయితే ఎందుకు అర్థం కాదు. అయితే కరెంట్ షాక్ కొట్టదు, ఇది కరుస్తుంది కూడా, అంటే పెద్దగా డ్యామేజ్ ఏం కాదు.